తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మేషంకి plus minus ఏముంది?
మేషానికి ప్లస్ లేవండి.
వృషభంకి ప్లస్ మైనస్ ఎలా ఉంది?
ఉద్యోగం చేస్తే మైనస్, వ్యాపారం చేస్తే ప్లస్.
మిథునం,
మిథునం నిమ్మకు నీరెత్తినట్టు ఉండండి, ఎవరేదైనా రియాక్ట్ అవ్వకండి.
సింహం,
చిన్న పానీపూరి బండి అయినా పెట్టండి. యా సింహరాశి వారు ఈ సంవత్సరం సింహం వేటాడాల్సిందే.
మకరం,
మకర రాశి వారు ఈ సంవత్సరం అసలు పెళ్లి చేసుకోకండి.
తుల.
తులారాశి వాళ్ళు కూడా ఉద్యోగాలు మానేయండి.
తుల అద్భుతంగా ఉంటుంది అన్నారు కదా ఈ సంవత్సరం యాక్చువల్లీ.
అదే అందుకే ఉద్యోగాలు మానేయమని చెప్తాను. ఆరు రాశులు నంబర్ వన్లోనే ఉంటాయి. ఆరు రాశుల్లో మూడు రాశులు నెగిటివ్ టైప్, కంప్లీట్గా నెగిటివ్. ప్రజలకు చెప్పేది ఏంటంటే
నమస్కారం. మనతో పాటు Pradeep Joshi గారు ఉన్నారు. వారు జ్యోతిష్య శాస్త్రాన్ని అధ్యయనం చేసి నిత్యము ఉపాసనలో ఉంటూ అనేక మందికి మానసికమైన శారీరకమైన ఆరోగ్యాన్ని, ధైర్యాన్ని, జీవితంలో ఏం చేయాలి ఏం చేయకూడదు, ఎటువంటి ఫలితాలు దుష్ఫలితాలు అన్నీ చెప్తూ, అలాగే గ్రహాల యొక్క కదలికల్ని వాళ్ళకి వివరిస్తూ వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. జ్యోతిష్యంని విశ్వసించి నమ్మి ఆయన దాన్ని అధ్యయనం చేసి అందులోనే అంకితమై వారు జీవిస్తున్నారు. వారిని అడిగి ఈ జ్యోతిష్యం చుట్టూ ఉండే విశేషాలను, విషయాలని కొన్నింటినైనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జోషి గారు.
శ్రీమాత్రే నమస్కారం.
నమస్తే. నమస్తే. ముందుగా మనకు మనదైన తెలుగు సంవత్సరంలోకి మనం ప్రవేశించాము. అందరికీ అందరికీ ఏంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ రాసులు ఏంటి, రేపు నా రేపు నా పరిస్థితి ఎలా ఉంటుంది, ఇప్పుడే రేపు ఎలా ఉంటుందనే ఆలోచన సహజంగా అందరికీ, అన్ని రకాల వాళ్ళకి, అన్ని వయసుల వాళ్ళకి ఉంటుంది కదా. ముఖ్యంగా సింపుల్గా పన్నెండు రాసులు మనకు ఉన్నాయి కదా. ఈ పన్నెండు రాసులు ఒక్కొక్క రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మన తెలుగు సంవత్సరంలో ఎలా ఉంటాయో సూక్ష్మంగా ఎలా డైరెక్ట్గా సూక్ష్మంగా అది అది అయిన తర్వాత మనం నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సౌభాగ్యదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా, గురుగారు మీకు కూడా, అందరు కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. నేను అందరి దగ్గర ఇంటర్వ్యూ చేయడం వేరు, శర్మ గారి ముందు ఇంటర్వ్యూ చేయడం వేరు. ఎందుకోసమంటే సాధారణంగా అందరి ముందు ఇంటర్వ్యూ అంటే వాళ్ళందరూ కూడా యాంకరింగ్ ఫీల్డ్లో, అంటే వాళ్ళ క్వశ్చన్ ఎలా వేయాలో మాత్రం తెలుసు. కానీ శర్మ గారి ముందు ఏమన్నా చెప్పాలి అని అంటే కుప్పిగంతలు వేసినట్టుగా ఉంటుందన్నమాట. ఎందుకోసమంటే వాళ్ళు సాక్షాత్తు సరస్వతి పుత్రులు, పెద్ద పెద్ద పండితులు, అవధాన సరస్వతులైనటువంటి మాడుగుల నాగఫణి శర్మ కానివ్వండి, తర్వాత ఇంకా చాలా పెద్ద పెద్ద పండితులు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అంతమంది పెద్ద పండితులందరినీ కూడా సూటిగా ప్రశ్నించగలిగే శక్తి సామర్థ్యం ఉన్నటువంటి మహాపండితులు. నిజంగా చెప్పాలంటే శర్మ గారితో ఇంటర్వ్యూ చేయడం నిజంగా నా అదృష్టం. ఎందుకోసమంటే ఆయన చేతిలో ఎంతోమంది పెరిగారు. ఆయన ఇండస్ట్రీకి ఈ జర్నలిజం ద్వారా ఎంతోమందిని ఆయన పరిచయం చేశారు. ఆ పరిచయం చేసిన వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. నా లైఫ్లో నాకు మొట్టమొదటిగా నాకు టెలివిజన్లో నాకు ఎవ్వరూ ఛాన్స్ ఇవ్వలే. నాకు వచ్చి ఛాన్స్ ఇచ్చి ఫస్ట్ టాలీవుడ్ ఛానల్లో తారాబలం అనే ప్రోగ్రాంతో నాకు మొట్టమొదటిగా నాకు మీడియాలో అవకాశం ఇచ్చిన ఫస్ట్ వ్యక్తి వారి ఆధ్వర్యంలో టాలీవుడ్ ఛానల్ నడుస్తున్నప్పుడు మెయిన్ వీరే అనమాట. ఎందుకోసమంటే వాళ్ళందరూ చైర్మన్లు, వాళ్ళు వాళ్ళు ఎలా సెలెక్ట్ చేస్తారు, సెలెక్ట్ చేయాల్సింది సారే కదా. అప్పుడు సారు కంప్లీట్గా సీఈఓ ఉండే, సారే సెలెక్ట్ చేసి నా టాలెంట్ని గుర్తించింది మొట్టమొదటి వ్యక్తి శర్మ గారు. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు ఇది విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు విశ్వావసు అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి, విశ్వ ఆవసు. ఇక్కడ వసు అంటే మనం అర్థం చేసుకోవాలి, వసు అంటే అష్టవసువులు. ఈ భూమికి అష్టవసువుల యొక్క అనుగ్రహముతోటి ఈ భూమిని వసుంధర అని మనం పిలిచాం. వసు అంటే అర్థం ఏంటంటే ధాతువులు, వసు అంటే ఆయుర్వేద శక్తి, వసు అంటే పోషకాలు, వసు అంటే స్థిరత్వము, వశుద్ధి అంటే కరువు కాటకాలు లేకపోవడము. ఇలా సమస్తమైనటువంటి అష్టవసువుల యొక్క శక్తి ఏదైతే ఉందో అది ఇక్కడి నుంచి భూమి సంతరించుకోవడం ప్రారంభిస్తుంది. అంటే ఇది లైక్ మనకి ఎట్లాగైతే వసంత ఋతువు ఎట్లాగైతే మనకు ఉంటుందో, ఈ అరవై సంవత్సరాల్లో ఈ సంవత్సరం వసంత ఋతువులాగా, అంటే మళ్ళీ భూమి సరికొత్తగా తన యొక్క శక్తిని పుంజుకోబోతుంది అనేది అర్థం చేసుకోవాలి. కానీ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఇప్పుడు భగవంతుడు ఏం చేస్తున్నాడు అంటే ఈ సంవత్సరంలో అష్టవసువులు నేల దిగుతారు. నేల దిగి చంద్రుడి వెన్నెల ద్వారా, అదేవిధంగా మంచి వర్షాల ద్వారా ఈ భూమిని సుసంపన్నం చేస్తారు. కానీ మనం ఒక్కటి నేర్చుకోవాలి, ఈ సంవత్సరం నుంచి మనందరం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి, గోవుని సంరక్షించాలి. ఎక్కడైతే గోవును సంరక్షించలేమో అక్కడ మనకు భూమి సారవంతం అనేది పోతుంది. భూమికి సారవంతం ఇచ్చే ఏకైక శక్తి కేవలము గోవు మాత్రమే. గోమయము తప్ప ఈ ప్రపంచంలో ఏది కూడా భూమిని సారవంతం చేయలేదు. ఏ కెమికల్స్ ఏవి కూడా భూమిని సారవంతం చేయలేవు. ఇదొక్కటి అందరు గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే విశ్వ ఆవసు నామ సంవత్సరానికి అర్థమైందనంటే ఇదే విశ్వావసు నామ సంవత్సరం. వసుదేవుడు అని ఎందుకంటారు అంటే అతను గోపాలకుడు కాబట్టి అతను వసుదేవుడు అన్నారు. వాసుదేవుడు, శ్రీకృష్ణుడి యొక్క పేరు ఏమిటి అంటే వాసుదేవుడు. వాస్తవంగా అందరు కృష్ణుడి పేరు తెలియదు. కృష్ణుడి ఒరిజినల్ పేరు ఒరిజినల్ పేరు ఏంటిదంటే వాసుదేవుడు అని పేరు. తర్వాత ఆయన నల్లగున్నాడు కాబట్టి ఆయన కృష్ణయ్య అని పిలిచారు. ఆయన పేరు వాసుదేవుడు.
ఎందుకు వాసుదేవుడు అంటారు అంటే ఆయన గోపాలకుడు, గోవులను కాపాడుతున్నాడు కాబట్టి. ఈ సంవత్సరము నుంచి గోవులు సంరక్షింపబడేటట్టుగా మీరు ప్రయత్నం చేయగలిగితే వసువులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళతారు. కాబట్టి ఈ సంవత్సరం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అని అంటే ఈ విశ్వావసునామ సంవత్సరములో ధాన్యాలు చక్కగా పండుతాయి, పువ్వులు పండ్లు అన్నీ కూడా చక్కగా పండుతాయి ఈ సంవత్సరం. పశువులు కూడా చక్కగా పాలిస్తాయి, అన్నీ బాగుంటాయి. అయితే ఈ సంవత్సరం ఒకటి ఏం జరుగుతుంది అని అంటే చాలా విశేషం ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరము నవనాయకుల్లో గురుగ్రహానికి ఒకే ఒక పోర్ట్ఫోలియో తీసుకున్నాడు ఆయన. ఆయన సస్యం వరకు వెళ్ళిపోయాడు అంతే. మిగతా అంతా కూడా సూర్యుడు, శని, కుజుడే. మెయిన్గా వీళ్ళిద్దరే ఎక్కువగా ఉన్నారు. సూర్యుడే మూడు పోర్ట్ఫోలియో తీసుకున్నాడు, శని మూడు పోర్ట్ఫోలియోస్ తీసుకున్నారు. సో పోర్ట్ఫోలియోస్లో తండ్రి కొడుకులే ఎక్కువగా ఉన్నారు అంటే అర్థం చేసుకోండి. సమవర్తి శని, ఈసారి శని సమవర్తి ఎక్కువగా ఉన్నాడు కాబట్టి అత్యుత్కటై పాపపుణ్యై ఇహ ఏవ ఫలమశ్నుతే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎవరైతే ఎక్కువగా పుణ్యం చేసుకుంటారో వాళ్ళు తొందరగా ఫలితాన్ని, పుణ్యఫలాన్ని అనుభవించేస్తారు. ఎవరైతే పాపం చేస్తారో వాళ్ళు కూడా తొందరగా పాప ఫలితాన్ని అనుభవిస్తారు. ఇప్పుడు మన యొక్క చట్టాలు కరెక్ట్గా ఉన్నాయి, కాకపోతే జడ్జిమెంట్ అనేది లేట్ అవుతుంది. ఇప్పుడు క్రిమినల్స్కి ఏమైపోయింది అంటే ఏ తప్పు చేసినా పర్వాలేదు, జడ్జిమెంట్ వచ్చేసరికి మన జీవితకాలం అయిపోతుంది, ఈ లోపల మనం తప్పులు చేసుకుంటూ పోదామని అనుకునే స్థాయికి సైబర్ క్రైమ్స్ పెరిగిపోయాయి. ఈ మధ్య బెట్టింగ్ యాప్స్ క్రైమ్స్ పెరిగిపోయాయి. కానీ ఈ సంవత్సరం ఏం జరుగుతుంది అని అంటే చెప్పా కదా, ఇక్కడ నుంచి సమవర్తి స్టార్ట్ అవుతాడు. ఈ సంవత్సరము తండ్రి కొడుకులు ఇద్దరు కూర్చున్నారు. శని సమవర్తి యమధర్మరాజు యొక్క అన్నగారు కాబట్టి వచ్చి కూర్చున్నాడు. యమాగ్రజం అంటారు కాబట్టి ఆయన కూర్చున్నాడు కాబట్టి ఆయనతోటే, ఎందుకోసమంటే ఈసారి షష్టగ్రహ కూటమి, ఆయన మార్పుతోటే ఈ సంవత్సరము మనకి ప్రారంభమవుతుంది ఉగాది. షష్టగ్రహ కూటమి ఇరవై తొమ్మిదవ తారీఖుతోటి ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి దుష్టులకు, నేరస్తులకు, మోసగాళ్లకు ఈ సంవత్సరము సింహస్వప్నం. ఈ సంవత్సరం ఎవడు తప్పు చేసినా, ఎవడు మోసం చేసినా టపేళ్ళని వాడికి దెబ్బలు తాకుతాయి. అయితే యాక్సిడెంట్ అవ్వడమో, రోగం తగలడమో, లేకపోతే వాడు ఇంకో దగ్గర నుంచి మోసపోవడమో, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. సో ఇకపై మంచి వాళ్ళకి మంచి జరగబోతుంది, చెడ్డ వాళ్ళకి చెడు తొందరగా జరగబోతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి ఈ విశ్వావసునామ సంవత్సరంలో. సో ఈ సంవత్సరంలో పాపగ్రహాల యొక్క ఆధిక్యత ఎక్కువ ఉన్నా, పాపగ్రహాలు అంటే అర్థం ఏంటంటే పాపాత్ములకు కీడు చేసేటువంటి పాపగ్రహాలు. పాపగ్రహాలు అంటే పాపం చేయడం ఎంకరేజ్ చేసేటివి కావు, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. అది కాకుండా ఈ సంవత్సరం మేజర్గా ఏమిటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు అవి ఏమిటంటే రాహుకేతువులు. రాహుకేతువుల యొక్క మార్పు కూడా ఈ సంవత్సరం ఉంది. మీనములో నుంచి కుంభము లోపలికి రాహువు ఈ సంవత్సరము మే పద్దెనిమిదో తారీఖు అడుగు పెడుతున్నాడు. అలాగే సింహరాశి లోపలికి కేతువు అడుగు పెడుతున్నాడు. సో రాహుకేతువుల యొక్క మార్పు ఈ సంవత్సరము అంటే వీళ్ళు పద్దెనిమిది నెలల తర్వాత వీళ్ళు మారుతారు, ఊరికే మారరు, ఓ సంవత్సరంన్నర తర్వాత మాత్రం మారుతారు. అంటే సంవత్సరంన్నర తర్వాత రాహుకేతువుల యొక్క స్థాన మార్పు జరుగుతుంది, అదొకటి. అది కాకుండా ఈ సంవత్సరం ఏం జరుగుతుంది, ఈ రాహుకేతుల యొక్క మార్పు అంటే మే పద్దెనిమిదవ తారీఖు నుంచి కన్యారాశిలో నుంచి సూర్యుడు బయటపడి తులారాశిలో అడుగు పెట్టేంత వరకు, కుజుడు బయటపడేంత వరకు, అంటే ఆల్మోస్ట్ డిసెంబర్ వరకు, అంటే మే పద్దెనిమిది నుంచి తీసుకొని మే అంటే మే పద్దెనిమిది అంటే May, June, July, August, September, October, November, ఆరు ఏడు నెలల కాలం పాటు, ఏడు నెలల కాలం పాటు కాలసర్పదోషము ఈ భూమిని పట్టుకుంటుంది. ఈ కాలసర్పదోష ప్రభావం వల్ల ఏం జరుగుతుందంటే ఎక్కడైతే అన్నదానాలు జరగవో, ఎక్కడైతే స్త్రీలని హింసిస్తారో, ఎక్కడైతే మారణహోమం జరుగుతుంటుందో, ఎక్కడైతే మనిషికి మనిషి గౌరవించుకోరో అక్కడ క్షామం ఏర్పడుతుంది. క్షామము అంటే అర్థం ఏంటి? వర్షాలు పడవు, విపరీతమైన వర్షం పడి లేదంటే కొట్టుకెళ్ళిపోతుంది, భూకంపాలు ఏర్పడతాయి. సో ఈ సంవత్సరము ఎక్కడైతే అన్యాయాలు అక్రమాలు ఎక్కువగా జరుగుతున్నాయో అక్కడ ఎక్కువగా తీవ్ర నష్టాలు కూడా జరుగుతుంది. ప్రకృతి ప్రకోపాన్ని ఈ సంవత్సరం అక్కడ చూపిస్తుంది. ఇది ఒకటి. తర్వాత ఇంకొకటి ఏమిటి అని అంటే శనిగ్రహము. ఈ శనిగ్రహము మీనరాశి లోపలికి అడుగు పెడుతున్నాడు. దీని వలన ఒక నష్టం ఒకటి ఉంటుంది, ఒక లాభం కూడా ఉంటుంది. ఏమిటి నష్టం అని అంటే జలచరములకు సంబంధించిన వాటికి పీడ అనేది కలుగుతుంది. ఎప్పటి వరకు అంటే ఆగస్టు వరకు జలచరములకు పీడ కలుగుతుంది. ఆ జలచరములు తినేటువంటి వాళ్ళకు కూడా పీడ కలుగుతుంది. అటు జలచరములు ఏంటంటే చేపలు, రొయ్యలు. నేను ఈ సంవత్సరము మన తెలుగు రాష్ట్రం ఎందుకోసమంటే మొత్తం ప్రపంచంలోనే ఒడిస్సా, బెంగాలు, తర్వాత వచ్చేసి మన తెలుగు రాష్ట్రాలు వచ్చేసి ఏలూరు, భీమవరము, ఈ ప్రాంతంలోనే ఈ యొక్క రాస్ బిజినెస్ అనేది చేస్తారు. చేపల వ్యాపారం ఎక్కువగా చేస్తారు. కోస్టల్ కోస్తా ఏరియా మనకే ఎక్కువ ఉంది కాబట్టి ఈ సంవత్సరము జాలర్లకు, అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క చేపలకు రొయ్యలకు సంబంధించిన వ్యాపారం చేస్తారో వాళ్ళకి తీవ్రమైనటువంటి నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరము చాలా మెళుకువలతోటి వ్యాపారం చేయండి, ఎక్కువగా పెట్టుబడులు పెట్టవద్దు. ఎందుకోసమంటే ఈ సంవత్సరములో ఏవైతే గనక జలచరములకు ఆరోగ్య సమస్యలు వస్తాయి, జలచరములు మనుగడ సాగించవు, అది బాగా గుర్తుపెట్టుకోండి.
అదొకటి. తర్వాత కనుక చూస్తే గురుగ్రహం కూడా మారబోతున్నాడు కాబట్టి గురువు మారడం వల్ల ఒక మంచి జరుగుతుంది. గురువు మిథున రాశి లోపలికి అడుగు పెట్టబోతున్నాడు. దీనివల్ల ఒక మేలేం జరుగుతుందంటే ఈ సంవత్సరం కొంచెము ఈ యొక్క కోర్టు కేసులు, భార్యాభర్తల మధ్యన కొట్లాటలు, ఫ్యామిలీ కోర్టులు కొంచెం తగ్గుతాయి. మధ్యలో కుటుంబ జీవితంలో కొంతమందికి అవగాహన ఎక్కువగా పెరుగుతుంది. మెచ్యూరిటీ లెవెల్స్ ఇప్పుడు ఈ సంవత్సరం పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం కొట్లాటలు కాస్త తగ్గుతాయి, కుటుంబ కలహాలు కాస్త తగ్గుతాయి. ఎందుకోసం అంటే మిథున రాశి లోపలి గురువు వస్తే దంపతులని సంరక్షిస్తాడు, అదొకటి మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము ప్రధానంగా చెప్పాలి అంటే గురుగ్రహం యొక్క మార్పు వలన మే పదిహేనవ తారీఖు నుండి నంబర్ వన్ స్థానము లోపల వృషభ రాశి వారిని గురువు మరియు శనిగ్రహం ఇద్దరు కూడా యోగిస్తారు. గురువు మరియు శని ఇద్దరు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈసారి నంబర్ వన్ పొజిషన్లో ఉన్న రాశి ఏమిటంటే వృషభ రాశి. నంబర్ టూ స్థానంలో వచ్చేసి సింహరాశి. నంబర్ టూ స్థానంలో వచ్చేసి మనకి తులారాశి వస్తుంది. తులారాశి వారికి ఈ సంవత్సరం మంచిది, బాగుంది నంబర్ టూ స్థానంలో. తర్వాత నంబర్ త్రీ స్థానంలో వచ్చేసి ధనుస్సు రాశి, ఆ తర్వాత సింహరాశి, ఆ తర్వాత కుంభరాశి, ఆ తర్వాత వచ్చేసి మకర రాశి. ఈ విధంగా టాప్ సిక్స్ పొజిషన్లో ఈ రాశుల వారు ఉన్నారు. మళ్ళీ చెప్తున్నాను, మిథున, తుల, ధనస్సు, కుంభం, సింహం, మకరం, ఈ ఆరు రాశులు ఈ సంవత్సరం top number one to six పొజిషన్లో ఉన్నాయి. ఆ తర్వాత క్రమేపీ మేషం కాదండి, మేషరాశి వారిది అయిపోయింది.
మేషం అన్నారు మీరు ఫస్ట్,
ఈ ఈ సంవత్సరం నుంచి మేషరాశి వాళ్ళ ర్యాంక్ నంబర్ వన్ నుంచి నంబర్ ట్వెల్వ్కి పడిపోతుంది, లాస్ట్కి వెళ్ళిపోతుంది.
లాస్ట్కి వెళ్ళిపోయింది.
ఎందుకోసమంటే మేషరాశి వారికి ఈ సంవత్సరం మొదలే వేసివాసి యోగంతో మొదలైపోతుంది. మేషరాశి వారికి ఏం జరుగుతుంది అని అంటే ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఉగాదితోటే ఏలినాటి శని మేషరాశి వారికి ప్రారంభమవుతుంది. గురుగ్రహం కూడా మే పదిహేనవ తారీఖు తర్వాత తృతీయ స్థానంకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఇంకా వాళ్ళకి ఇంక యోగించడానికి ఏం ఉండదు. ఇంకా ఇంకా రెండున్నర సంవత్సరాలు పీ పీడ ఉంటుంది. గురువు అనుగ్రహించడు, శని అనుగ్రహించడు. కాబట్టి మేషరాశి వారు ఎంత క్వైట్గా ఉంటే అంత మంచిది. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, అంత ఉంటే మంచిది. తర్వాత వచ్చేసి అంటే మేషరాశి వారికి నెంబర్ లెవెన్ పొజిషన్లో ఉన్నారు. మే పదిహేను తర్వాత నెంబర్ ట్వెల్వ్ పొజిషన్కి వెళ్ళిపోతారు. సో నెంబర్ ట్వెల్వ్ పొజిషన్లో ఉన్నది ఇప్పుడు ఎవరు అంటే మీనరాశి. సంవత్సరం మొదలుతోటి గ్రహణంతో మొదలవుతున్నారు, షష్టగ్రహ కూటమితో మొదలవుతున్నారు. కాబట్టి మీనరాశి వారికి అంటే మీనములకు అంటే చేపలకి, జలచరములకు చంచల స్వభావం కలిగినటువంటి మీనరాశి వారికి విపత్తులు తప్పవు, కష్టాలు తప్పవు వీళ్ళకి. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషి ప్రతి మనిషి కూడా తన జీవితంలో ఎప్పుడు ప్లస్ అవ్వాలని కోరుకుంటాడు. అది రాంగ్. అది ఒకసారి మైనస్ అవుతేనే మనం ప్లస్ అవుతాం. పులి ఏనుగుని చంపాలి అన్నా, ఏనుగు మీద దూకాలి అన్నా, ఒక పెద్ద లంఘనం చేయాలి అన్నా నాలుగు అడుగులు వెనక్కి వస్తుంది. మనం మనం చూడండి, మనం ఏదన్నా పరిగెత్తి ఏదైనా జంప్ ఎక్కువ చేయాలంటే ఒక అడుగు వెనక్కేసి వెనక్కి పుష్ అయ్యి మళ్ళీ ముందుకెళ్తాం. అట్లాగే నెగిటివ్ టైం రావడము అనే దాని మీద చాలామంది నెగిటివ్ కామెంట్ చేస్తారు, గురువుగారు భయపెట్టేస్తున్నారు అని కామెంట్స్ పెడతారు. నెగిటివ్ చాలా మంచిది. ఎందుకోసమంటే నా జీవితంలో నేను చాలామందిని చూసా, వాళ్ళకి సాఫీగా జీవితం గడుస్తున్నంతసేపు వాళ్ళ జీవితంలో ప్రోగ్రెసివ్ రాలే, కష్టం వచ్చింది, బాధ కలిగింది, ఏకాంతంలో పడిపోతారు, ప్రపంచం వాళ్ళకి పరిచయం అవుతుంది, వెను వెంటనే వాళ్ళు ఎక్కడున్నారు అని వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ పొజిషన్ ఏంది, వాళ్ళ ప్లేస్ ఏంది, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఎక్కడ ఏ ఏ స్థాయిలో ఉన్నారని తెలుసుకొని ఎదగడానికి సమయం తీసుకుంటుంది. ఆ సమయమే చాలా మంచిది. నేను అందుకే చెప్తాను, మనకి మంచి మిత్రుడు ఎవరు అంటే మనల్ని ఆపదల్లో కాపాడేటువంటి వాడు, అదేవిధంగా వ్యసనంలో కూడా మనల్ని ఏం చేసేటువంటి వాడు అంటే తిట్టేటువంటి వాడు. మనం తప్పు చేస్తే నిర్మోహమాటంగా తిట్టి మనల్ని ఆపేటటువంటి వాడే నిజమైన స్నేహితుడు. అట్లాగే అలాంటి స్నేహితుడు ఎవరు అంటే శనిగ్రహమే. శని ఏం చేస్తాడు అంటే ఏలినాటి శనిలో, ఇప్పుడు ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. బేసిక్గా ఫస్ట్ రెండున్నర సంవత్సరాలు ఏం చేస్తాడు అంటే పూర్తిగా అన్నీ లాగేసుకుంటాడు. ఇంకా అహంకారం తెప్పిస్తాడు, కోపం తెప్పిస్తాడు, మదం తెప్పిస్తాడు. ఆ మదముతో నువ్వు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తావు, ఉన్నయన్నీ పోగొట్టుకుంటావు, అయిపోతుంది. మిగతా రెండున్నర సంవత్సరాలు నిన్ను కరువులో పెడతాడు. ఎంత కరువులో పెడతాడు అంటే నువ్వు ఎవరిని వెళ్ళి మాట్లాడించినా, సొంత అన్నదమ్ముల్ని అడిగినా, సొంత స్నేహితుడిని అడిగినా, అమ్మా నాన్న కూడా నీకు హెల్ప్ చేయరు. ఆ స్థాయికి నేను నిన్ను ఎవరు చేయని కూడా ఒంటరిని చేసేస్తాడు. రెండున్నర సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయిపోతుంది. ఈ ఐదు సంవత్సరాలు నీకు జీవిత పాఠాలు నేర్పించేస్తాడు. లాస్ట్ రెండున్నర సంవత్సరాల్లో నువ్వు ప్రోగ్రెసివ్ అవ్వడానికి మోటివేట్ చేస్తాడు. ఆ రెండున్నర సంవత్సరాలు నువ్వు ప్రోగ్రెసివ్ అయ్యి మోటివేట్ అయితే తర్వాత జీవితం యొక్క విలువలు తెలిసిపోతాయి, మాట తీరు మారిపోతుంది, చేత మారిపోతుంది, అహంకారం తగ్గిపోతుంది, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ అరవాలి, ఎక్కడ చేయాలి, ఈ విచక్షణ అనేది శని నేర్పిస్తాడు. ఇలా శని జీవితంలో ప్రతి ఒక్కరికి మూడు సార్లు వస్తాడు. అలా మేషరాశి వారికి యుక్త వయసులో ఉండేటువంటి వాళ్ళకైతే, అంటే ఎవరికైతే ముప్పై ఏళ్ళు దాటుతాయో వాళ్ళకి ఇది రెండోసారి వస్తున్నట్టు. సో ఇప్పుడు ప్రపంచం మీకు పరిచయం చేయిస్తాడు. నిజంగా చెప్పాలంటే మన జీవితము ముప్పై ఏళ్ల తర్వాతనే వచ్చేది మన జీవితం. ముప్పై ఏళ్ల వరకు మనమంతా ఒక మాయలో ఉంటాం. అప్పటి వరకు చదువు అని, అప్పటి వరకు ఏదో ఉద్యోగం అని, అప్పటి వరకు ప్రేమలని, తర్వాత పిల్లలని, ఈ మాయలో ఉంటాం. ప్రేమలు, పిల్లలు, కామము, ఆ క్షామము అన్నీ పోయిన తర్వాత మిగిలేది ఏముందిరా జీవితంలో ఏం సాధించామంటే ఏముండదు. అప్పుడు తెలుస్తుంది వాస్తవం, real life. So thirtieth year నుంచి ఫిఫ్టీయత్ ఇయర్లోనే రియలిస్టిక్ లైఫ్ అనేది మనకు తెలిసేది. సో మాయ అంతా పోతుంది, జీవితం అంటే ఏంది అనేది అక్కడనే తెలుస్తుంది. అప్పటి వరకు ఏదో మాయలు ఉంటాం, అప్పటి వరకు అమ్మా నాన్న చూసుకుంటారు. అది ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత ఎవరు చూడరు. సో ముప్పై ఏళ్ళ నుంచి నాలుగు యాభై ఏళ్ళ మధ్యన ఉండేటువంటి మేషరాశి వారికి ఇది గుణపాఠాలకు సంబంధించిన కాలం. కాబట్టి యాక్సెప్ట్ the life. నేను మేషరాశి వారికి చెప్పేది ఏంటంటే, మీరు గురుగారు ఏదో భయపెట్టి చెప్తున్నారు, అయిపోయింది, ఈయన ఏదో చేసుకుందాం అనుకుంటున్నారు అనుకుంటే మీ మూర్ఖత్వం. లైఫ్ని ఇప్పుడు యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి మేషరాశి వారు. మీనరాశి వారు learn how to be the life, ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది మీనరాశి వారు నేర్చుకోండి. మెయిన్ ఏంటంటే మీనరాశి వారికి it's time to cry, విపరీతంగా ఏడ్చేస్తారు, గుండెల మీద ఉంటాడు శని, ఏడిపించేస్తాడు, ఇష్టమైన వాళ్ళని దూరం చేస్తాడు, బాధపడతాడు. కాబట్టి మీనరాశి వారు ఓపికగా ఉండండి. ఎందుకోసమంటే ఉత్సవే వ్యసనే చైవ దుర్భిక్షే రాష్ట్ర విప్లవే సంగ్రామే సంకటశ్చైవ మిత్రం తం సముపార్జయేత్ అని శాస్త్రం చెప్తుంది. అంటే నీకు ఉత్సవం అంటే నీకు మంచి సమయంలోను కష్టములోను అన్ని సమయంలో ఉన్నవాడే నీకు మిత్రుడు. అది నీకు ఇప్పుడు తెలుస్తుంది, రియల్ ఫ్రెండ్ ఎవరో ఇప్పుడే తెలుస్తుంది. సి నీకు డబ్బులు ఉన్నప్పుడు నీతో తిరిగేవాడు నీ ఫ్రెండ్ కాదు, నీకు కష్టం వచ్చినా నీకు ఏ సమయంలో నీతో ఉండేవాడే ఫ్రెండ్. అందుకే మిత్రుణ్ణి ఆపదల్లో పరిశీలించాలి, భార్యని డబ్బు లేనప్పుడు పరిశీలించాలి. నీ దగ్గర డబ్బు మొత్తం పోయినా కూడా నీతోటే ఉంది అనుకో, ఆవిడ నీకు నిజమైనటువంటి సహధర్మచారిణి. నీ దగ్గర డబ్బు లేదు ఇంకా అయిపోయింది అని నిన్ను వదిలేసి వేరే సంబంధాలు పెట్టుకుంది అని అంటే ఆవిడ నీకు నిజమైన ధర్మపత్ని కాదు అని అర్థం. సో ఒకవేళ ఇప్పుడు మీన రాశి వారికి కొన్ని అట్లాగే తెలుస్తాయి. ఎందుకోసమంటే జన్మక్షేత్రం లోపలికి శని వచ్చి రాగానే మనకి నిజ రూపాలు చూపించేస్తాడు, కానీ తట్టుకునే శక్తి రావాలి. నిజ రూపాలు కనిపిస్తాయి, మీ ఆత్మీయుల యొక్క నిజ రూపాలు కనిపిస్తాయి మీన రాశి వారికి, కానీ అది నువ్వు తట్టుకోవాలి. చాలామందికి నిజమంటే ఇష్టం, నిజం కావాలని కోరుకుంటారు, కానీ నిజాన్ని భరించలేరు కదండి. నిజాన్ని భరించలేరు, చేదుకుంటుంది, నిజాన్ని భరించలేరు.
నిజం చేదుగా ఉంటుంది కదా.
ఇప్పుడు కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి నిజాలు కనిపిస్తాయి, కానీ కర్ణ కఠోరంగా ఉంటాయి, భరించలేరు, ఏడ్చేస్తారు, కింద పడి గిలగిల కొట్టుకుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే వీళ్ళ మీరు ఎంత విచక్షణతో ఎంత కంట్రోల్డ్గా ఉంటే మీ అందరికీ అంత మంచిది ఈ మూడు రాశుల వారు. ఇంకా మిగతా రాశులు అంటారా, కర్కాటకము, కర్కాటక రాశి వారు చెప్పుడు మాటలు వినడం తగ్గించుకోండి, స్వీయ నిర్ణయాల వైపు ముందుకు ప్రయాణం చేయండి కర్కాటక రాశి వారు. అదేవిధంగా కన్యా రాశి వారు బిజినెస్ టూర్లు ఎక్కువగా చేయండి, సరికొత్త వ్యాపారాల గురించి ఆలోచించండి. కన్యా రాశి వారు ఇంట్లో ఉండకూడదు. ఎప్పటి వరకు అంటే మే నుంచి మొదలు దసరా నవరాత్రులు మొదలయ్యేంత వరకు కన్యారాశి వారు ఇంటి బయట ఎక్కువగా ఉండాలి.
అన్ని బిజినెస్ టూర్లు ఎక్కువగా చేయండి కన్యారాశి వారు. ఎందుకోసమంటే కన్యారాశి వారికి రెండు నెలల కాలం లక్ లక్ టైం ఉంది. కన్యా, వృశ్చికం, మకరం, కర్క ఈ రాశి వాళ్లకు ఒక రెండు నెలల కాలం అదృష్టకాలం అయితే వస్తుంది. మెయిన్గా చెప్పాలంటే కర్క, మకర, వృశ్చిక రాశి వాళ్ళకు మాత్రం లక్కీయెస్ట్ టైం వస్తుంది. రెండు నెలలు మాత్రమే వస్తుంది. ఆ రెండు నెలల లోపల మీరు ఎస్టాబ్లిష్ అయిపోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విశ్వావసునామ సంవత్సరం మాత్రం ఫార్టీ ఎయిట్ డేస్ డ్యూరేషన్ సమయం. నువ్వు మంచి చేసినా నలభై ఎనిమిది రోజుల్లో నీకు తిరిగి కొట్టేస్తుంది, నువ్వు చెడు చేసినా నలభై ఎనిమిది రోజుల్లో తిరిగి కొట్టేస్తుంది. అదే విశ్వావసునామ సంవత్సరం యొక్క గొప్పతనం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
అంటే ఈ పన్నెండు రాసులు చెప్పారు కదా మీరు, పన్నెండు రాసులు మూడు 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 చెప్పారు. ఈ మొట్టమొదటి మూడు రాసులు చాలా ఇబ్బందుల్లో ఉంటాయి. తర్వాత మూడు రాసులు యావరేజ్గా ఉంటాయా?
అవునండి.
అంతే. తర్వాత మూడు రాసులు ఇంకా కొంచెం తక్కువలో ఉంటాయా? అంటే కష్ట లాభ నష్టాలు కష్ట సుఖాలు లెక్కేసుకుంటా.
నంబర్ వన్ నంబర్ వన్లో అయితే కనుక చెప్పాను కదా సార్, ఆరు రాశులు నంబర్ వన్లోనే ఉంటాయి.
అవును, ఆరు ఉంటాయి.
నెంబర్ వన్ టూ సిక్స్ ఆరు రాశులు. సో ఈ ఆరు రాశులకి ప్రోగ్రెసివ్ టైమే. ఆరు రాశుల్లో మూడు రాశులు నెగిటివ్ టైం, కంప్లీట్గా negative, and eighty to hundred percent negative ఉంటుంది. So fifty to seventy percent నే పాజిటివ్లో నెగిటివ్లో ఉంటారు. సో వాళ్ళు ఎవరు అంటే చెప్పా కదా, కన్య, కర్క, తర్వాత వచ్చేసి ఈ మకర రాశి వాళ్ళు, వృశ్చిక రాశి. వృశ్చిక రాశి తులాకు సూపర్ ఉంది సార్, తులా మారిపోతుంది, తులారాశి జీవితం మారిపోతుంది.
తులా అవన్నీ బాగుంటాయి.
చెప్పా కదా, వృషభ, తుల, ధనస్సు వీళ్ళు టాప్ పొజిషన్లో ఉంటారు.
లాస్ట్ మూడు అవి.
తర్వాత మకర, కుంభ, తర్వాత వచ్చేసి సింహ, వీళ్ళు కూడా నెక్స్ట్ త్రీ పొజిషన్లో ఉంటారు.
సమాన పరిస్థితులు చూస్తే మన తెలుగు రాష్ట్రాలు పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం తెలుగు రాష్ట్రాల్లో నేను రైతులకు చెప్పేది ఏంటంటే కూరగాయల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఈసారి పంటలు అయితే అద్భుతంగా పండుతాయి. అయితే ఈ సంవత్సరం వర్షాకాలం వరకు ఓకే, ఆ తర్వాత మాత్రం ఆరుతడి పంటల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. వర్షాధార పంట పంట పంటల మీద మాత్రం డిపెండ్ అవ్వకూడదు. ఎందుకోసమంటే ఈ సంవత్సరం కాస్త వర్షాలు తక్కువగా ఉన్నాయి. అంటే పడతాయి, మంచిగానే పడతాయి. మన అదృష్టవశాత్తు మనకి అన్ని వనరులు అయితే అన్నీ ఉన్నాయి, మనకి డ్యాములు అయితే అన్నీ నిండుతాయి, చెరువులు డ్యాములు అయితే అన్నీ నిండుతాయి. కాకపోతే అవి మనకి అందడానికి మాత్రం సరిపడవు. కాబట్టి ఈసారి ఖరీఫ్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. కూరగాయల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి.
సో వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, మామూలుగా గృహ జీవితం గడిపే గృహిణులు, మామూలు వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది తెలుగు రాష్ట్రాల్లో? ముఖ్యంగా
మీ సమిష్టిగా అడుగుతున్నారు కానీ ఎవరిది వాళ్ళకే ఉంటుందండి.
ఇండివిజువల్ జాతకం.
రా రాశి ఫలాల ప్రకారం ఉంటుంది. ఇప్పుడు అందరికీ ఒకే రకమైన వ్యాపారం కలిసి వస్తుందని నమ్మకం లేదు.
అవును,
ఇప్పుడు మనం రోడ్డు మీద ప్లైవుడ్ షాపులు నాలుగు ఉంటాయి, కానీ అందరికీ కౌంటర్ ఒకటే ఉండదు. ఎవరిది వాడి ఎవరి జాతకం వాళ్ళది
వాడి జాతకం ఇండివిజువల్ జాతకం ఉంటుంది కదా. ఇప్పుడు ఇందాక రాసి చెప్పారు, ఆయా రాశుల వాళ్ళ ఫలితాలు ఆయా రంగాల వాళ్ళకి, ఆయా వయసుల వాళ్ళకి అందరికీ వర్తిస్తాయి.
వర్తిస్తాయి. కాకపోతే ఈ సంవత్సరం ఒక్కటేంటంటే రైతులకు లాభం. ఈ సంవత్సరం రైతులకు మాత్రం లాభదాయకంగా ఉంటుంది.
నాకు రాజకీయ నాయకుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? వాళ్ళే కదా ఈ మొత్తం రాజ్యాన్ని నడుపుతున్న వాళ్ళు, వాళ్ళ ఎలా ఉంటుంది మన తెలుగు రాష్ట్రాల్లో?
ఏముండదండి, పొలిటికల్ డ్రామాస్ అయితే నడుస్తూనే ఉంటాయి. కానీ ఈ సంవత్సరంలో మాత్రం ఈ యొక్క మత కలహాలు ఎక్కువగా పెరుగుతాయి. మత కలహాలు మాత్రం ఉంటాయి. ఈ సంవత్సరం రాజకీయ సంక్షోభం క్రియేట్ చేయడానికి కొంతమంది దుర్మార్గులు మత కలహాలను అయితే కావాలని సృష్టిస్తారు. కానీ నేను చెప్పాను కదా, విత్ ఇన్ ఫార్టీ డేస్లో జడ్జ్మెంట్ వచ్చేస్తుందని చెప్పాను కదా, ఎక్కడిదక్కడ సెటిల్ అయిపోతుంది కానీ జరగదు. నేను ఒకటి ప్రజలకు చెప్పేది ఏంటంటే, రూమర్స్ నమ్మకండి. మతాలని రెచ్చగొట్టి ఎంజాయ్ చేసేవాడు పైన ఉంటాడు, వాడు మాత్రం వాళ్ళు వాళ్ళు ఇద్దరు ముచ్చట పెట్టుకుంటారు, డార్క్ రూమ్లో మందేస్తారు, కానీ మనల్ని రెచ్చగొడతారు. కాబట్టి రూమర్స్ అస్సలు నమ్మకండి. మతాల చిచ్చు జోలికి ఏ జనాలు వెళ్ళకండి.
ఈ మంచి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా మంచి జరుగుతుంది, చెడ్డవాళ్ళందరికీ పనిష్మెంట్ ఉంటుంది.
సూపర్గా ఉంటుంది,
వరాలు శాపాలు వాళ్ళ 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 మనస్తత్వము, వాళ్ళ ధర్మము అధర్మం మీద ఆధారపడేటానికి ఎక్కువ అవకాశం ఉన్న సంవత్సరం ఇది, అంతే కదా?
పనిష్మెంట్ ఉంటుంది. ఎస్ ఎస్ అంతే నేను చెప్పాను కదా, విశ్వావసునామ సంవత్సరంలో హండ్రెడ్ పర్సెంట్.
ఒక ఒక వాక్యంలో చెప్పాలంటే.
ఎందుకోసమంటే రాజైనటువంటి సూర్యుడు గ్రహరాజు, ఆయన్నే రాజయ్యాడు కాబట్టి ఇంకా రాజకీయము లోపల సూర్యుని మించినటువంటి వాడు ఉండడు.
అవును.
ఎందుకోసమంటే రాజకీయ యోగం రావాలి అన్నా, ప్రభుత్వం నడిపించాలన్నా జాతకంలో సూర్యుడు బాగుండాలి. సూర్యుడు బాగా ఉంటేనే జరుగుతుంది. కాబట్టి సూర్యుడు ఈసారి రాజయ్యాడు కాబట్టి పరిపాలన అద్భుతంగా ఉంటుంది ఈసారి.
ఇప్పుడు మేషంకి ప్లస్ మైనస్ ఏముంది ఈ సంవత్సరం?
మేషానికి ప్లస్ లేవండి ఈ సంవత్సరం, అంత మైనసే, అంటే నెగిటివ్స్ ఎక్కువగా ఉన్నాయి. ప్లస్ అంటే ఏం లేదు, జీవితం కంటికి కనబడ్డమే ప్లస్, వాస్తవాలు కనబడ్డమే ప్లస్. దాన్ని యాక్సెప్ట్ చేయగలిగితే ప్లస్, యాక్సెప్ట్ చేయకుండా బాధపడిపోయి ఏదో అయిపోయింది అని చెప్పి బాధపడితే మాత్రం, కింద పడిపోతే మాత్రం మైనస్.
అలాగే వృషభంకి ప్లస్ మైనస్ ఎలా ఉంది?
వృషభానికి ఉద్యోగం మానేయాలి, ఉద్యోగం చేస్తే మైనస్, వ్యాపారం చేస్తే ప్లస్.
Very good. మిథునం,
మిథునం నిమ్మకు నీరెత్తినట్టు ఉండండి, ఎవరు ఏదైనా రియాక్ట్ అవ్వకండి, ఓకే నీ ఇష్టం అని చెప్పండి. అహంకారం పూర్తి వదిలేయండి,
కర్కాటకం
సొంత నిర్ణయాలు తీసుకోండి, వ్యాపారాలు చేయండి, ముఖ్యంగా మార్కెటింగ్ వైపు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి, కొత్త కోర్సులు నేర్చుకోండి.
Very good. సింహం,
సింహరాశి వారు ఎవడి చేతి కింద పని చేయకండి, చిన్న పానీపూరి బండి అయినా పెట్టండి, యాభై వేలతో పెట్టుబడి అయినా చేయండి, రూపాయి పెట్టుబడి లేకున్నా సరే ఏదైనా పని చేయండి, కానీ వ్యాపారమే చేయండి. సింహరాశి వారు ఈ సంవత్సరం సింహం వేటాడాల్సిందే.
కన్య,
కన్యా రీసెర్చ్ చేయండి, టూర్లు ఎక్కువగా తిరగండి, రీసెర్చ్ చేయండి, బిజినెస్ అనాలిసిస్ చూడండి, సరికొత్త వ్యాపారాలకి శ్రీకారం చుట్టండి. దసరాకి
తుల,
తులా వాళ్ళు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. భార్యాభర్తలు కూడా అన్యోన్యతను మధ్యలో ఎక్కువగా చూసుకోండి. అండ్ వన్ మోర్ ఏంటంటే బిజినెస్ తప్పకుండా చేయండి. తులారాశి వాళ్ళు కూడా ఉద్యోగాలు మానేయండి. చాలీ చాలని శాలరీ ఉంటే ఉద్యోగాలు మానేయండి.
తుల అద్భుతంగా ఉంటుందన్నారు కదా ఈ సంవత్సరం యాక్చువల్లీ.
అదే అందుకే ఉద్యోగాలు మానేయమని చెప్తా. అద్భుతంగా ఉన్నప్పుడు వ్యాపారం చేయాలి. ఉద్యోగం చేస్తే నీ అదృష్టం కాస్త నీ ఓనర్కి వెళ్ళిపోతుంది. నీ శాలరీ మాత్రం వస్తుంది కానీ నీ ఓనర్కి నీ అదృష్టం పోతుంది.
స్వయం కృషితో అతని ప్రతిభనంతా వాడుకోవాలి.
పైకి రా, అంతే అంతే పైకి రావాల్సిందే.
వృశ్చికం,
వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ఎక్కువగా భూములు కొనండి, రుణాలు ఎక్కువగా చేసుకోండి, టూ వీలర్స్ మాత్రం నడిపించొద్దు. పిల్లల ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి.
ధనుస్సు,
ధనుసు రాశి వారు వ్యాపారం చేయండి, అహంకారం తగ్గించుకోండి, అందరికీ మీ సీక్రెట్లన్నీ చెప్పేయకండి. మీ యొక్క సక్సెసే మాట్లాడాలి తప్ప మీరు ఎవరితో ఎక్కువగా మాట్లాడకూడదు. ఎంత మౌనంగా ఉంటే ధనుసుకు అంత మంచిది.
మకరం,
మకరం పట్టిందల్లా బంగారం. అయితే మిథ్యా మోహములో మాయలో ఇరుక్కోకండి. మకర రాశి వారు ఈ సంవత్సరం అసలు పెళ్లి చేసుకోకండి.
కుంభం.
కుంభరాశి వారు నిమ్మకు నీరెత్తినట్టు ఉండండి. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఎంత పని చేసామా, ఎంత చూసుకున్నామా, ఇంతే చేయండి. అప్పులు సాధ్యమైనంతవరకు తీర్చే ప్రయత్నం చేయండి. నిల్వలేం చేయకండి, డబ్బులు ఏం నిలబెట్టకండి. ఉన్నదున్నంత ఉన్నదున్నట్టుగా అప్పులన్నీ తీర్చేయండి, క్లియర్ చేసుకోండి.
మీనం.
మీనరాశి వారు తీర్థయాత్రలు చేయండి, దైవధ్యానం చేయండి, యోగా చేయండి, ప్రాణాయామం చేయండి. ఎవ్వరికీ మీ సీక్రెట్స్ చెప్పకండి. ఎంత దుఃఖం ఉన్నా, ఎంత బాధ ఉన్నా ఎవ్వరికీ చెప్పకండి. ముఖ్యంగా సైబర్ మోసాలకి జోలికి వెళ్ళొద్దు, కొత్త పెట్టుబడులు పెట్టొద్దు, మీ నీడను కూడా మీరు నమ్మొద్దు.
Thank you.
శ్రీమాత శ్రీమాత.
నమస్కారం.